మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? మరి ఈ యొక్క Our Daily Strengthలో పెడుతున్నటువంటి ప్రతి వీడియోని మీరు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను, వింటున్నారని నమ్ముతున్నాను. అయితే మీరు షేర్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. దీని ద్వారా కొంతమంది అయినా సరే దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, ఆధ్యాత్మికంగా దేవునితో సరైనటువంటి సంబంధం కలిగి ఉండాలనేదే మా తాపత్రయం. ఆ ఆశతోటే ఈ వీడియోలు చేస్తున్నాం. మీరు ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. చాలామంది మరి ఏ విధంగా సరే దేవునికి వ్యతిరేకమైనటువంటి భావాలను, ఉద్దేశాలను, ఆలోచనలను, తలంపులను జయించగలము, అయ్యో జయించలేకపోతున్నామేంటి, దేవుని వాక్యానికి విరుద్ధమైన తలంపులు, ఆలోచనలు, ఊహలు, ఉద్దేశాలు ఇవన్నీ ఎంతో అభ్యంతరకరంగా ప్రార్థనా జీవితంలో కానీ, వాక్యపఠనంలో కానీ, దేవునితో సహవాసం చేయడంలో, మరి సంఘంతో కలిసి సహవాసం చేయడంలో, కుటుంబంతో కలిసి సహవాసం చేయడంలో తప్పిపోతున్నాము, ఎదగలేకపోతున్నాము, కలవలేకపోతున్నాము, కలిసి ఉండలేకపోతున్నాము. ఏదో తెలియనటువంటి బాధ, వేదన హృదయంలో ఉంది, జయించలేకపోతున్నాం, కోపాన్ని జయించలేకపోతున్నాం, అసూయ, ద్వేషము, కలహాలు, మత్సరాలు, భేదాలు, వే వేదనలు, ఇరుకులు, ఇబ్బందులు, వీటన్నిటి ఎంత ఎంతో ఇరుకాటంగా ఉంటుంది, ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. సామెత లోకంలో సామెత చెప్తూ ఉంటారండి, మీరు వినే ఉంటారు, కుడితిలో పడ్డ ఎలక తన్నుకుంటుందట. అట్లా మనం కూడా ఏమవుతున్నాం అంటే దేవుని దగ్గరికి అయితే వచ్చాము, నమ్మాము, బాప్తిసం పొందాం, కానీ ఈ ఏమవుతుంది అంటే దేవుడు మనల్ని ఏ విధంగా ఉండమని చెప్తూ ఉన్నాడో ఆ విధంగా మనం ఉండలేక, చేయలేక, తెలియక ఏ విధంగా మనం దేవుని మీద ఆధారపడాలో, దేవుని సహాయం కోరుకోవాలో మనకు తెలియక కొట్ట మిట్టాడుతూ ఉన్నాం. అటు లోకంలోనూ జీవించలేకపోతున్నాం, ఇటు దేవునిలోనూ కూడా జీవించలేకపోతున్నాం. అటు లోకంలో లోక సంబంధమైన విషయాల్లో ఆనందాన్ని పొందలేకపోతున్నాం, ఇటు దేవునిలో కూడా మనం ఆనందాన్ని పొందలేకపోతున్నాం. నిజంగా నా జీవితంలో అయితే ఎంతో అద్భుతమైన విషయం అండి, ఎంతో ఆశ్చర్యమైనటువంటి విషయం. నేను రాను రాను సంఘంతో సహవాసం కల్ చేస్తున్న కొద్దీ, వాక్యం చదువుతున్న కొద్దీ, ప్రార్థన చేస్తున్న కొద్దీ నాకు ఈ విషయం అర్థమైందండి. నిజంగా ఆ యొక్క విషయం అర్థమైనప్పుడు నాకెంతో ఆనందంగా ఉందండి.
కొన్ని వేల రూపాయలు సంపాదించుకుంటే వచ్చే ఆనందం కంటే నేను ఈ విషయాన్ని గ్రహించినప్పుడు నాకెంతో ఆనందం, ఎంతో సంతోషం కలిగింది. నేను ప్రతి చిన్న విషయంలో కూడా, దేవునికి విరుద్ధమైన ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని నామములో, ఆయన శక్తి కలిగిన నామంలో, ఉన్నతమైన శ్రేష్టమైన అసమానమైన యొక్క నామములో, ఆయన నామంలోనే రక్షణ ఉంది, ఆయన నామంలోనే శక్తి ఉంది, ఆయన నామంలోనే ప్రభావం ఉంది అని నేను గ్రహించి, ఆయన తప్ప నాకు ఎవరు సహాయం చేయలేరు అని నేను గ్రహించిన దాన్నే ఆయన సహాయం చేస్తే నేను దేన్నైనా జయించగలను అనేటువంటి ఆలోచన దేవుడు నా హృదయంలో ఆలోచన పుట్టించగా నేను దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉంటానండి. ఇప్పటికీ నేను దేవునికి విరుద్ధమైన ఆలోచన నాలో వచ్చినప్పుడు నేను పెనుగులాడుతూ ఉంటాను, పోరాడుతూ ఉంటాను, వేదన పడుతూ ఉంటాను, దుఃఖపడుతూ ఉంటాను. నాకు కలవరంగా ఉంటుంది, నాకు కలతగా ఉంటుంది. అది నా హృదయంలో నుంచి పోయే వరకు కూడా నాకు ఇబ్బందికరంగానే ఉంటుంది. అది నా హృదయంలో నుండి పోయిన తర్వాత నాకు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంటుంది. మనము పుట్టిన బిడ్డ ఒక్కసారి ఎదిగిపోడండి. తల్లి దగ్గర పాలు తాగుతూ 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 చక్కగా ఎదుగుతూ ఎదుగుతూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతూ ఉంటావో అప్పుడు నువ్వు ఎదుగుతూ ఉంటావు దేవునిలో. ఎప్పుడైతే దేవుని ఆత్మ సహాయం కోరుకుంటావో అప్పుడు నువ్వు దేవునిలో ఎదుగుతూ ఉంటావు. దేవు దేవుని దగ్గర నుంచి శక్తిని పొందుకుని దేవునిలో చక్కగా ఎదుగుతూ ఉంటావు. విడిచిపెట్టనివన్నీ విడిచిపెట్టడానికి నీకెంతో సులువుగా, తేలికగా, చక్కగా ఉంటుంది. కాబట్టి నువ్వు దేవుని యొక్క ఆత్మానుసారంగా, దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడినప్పుడు నువ్వు తప్పకుండా శరీరేచ్ఛలను జయించగలుగుతావు. దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా నేను అనుభవిస్తూ ఉన్నాను, నేను రుచి చూస్తూ ఉన్నాను. ఆ రుచి దినదినము నాకు ఎది అధికమవుతూ ఉంటుంది. ప్రతి విషయంలో, ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా నేను శరీరేచ్ఛను జయించగలుగుతూ ఉన్నాను. అది ఎలాగూ అంటే దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా నేను యొక్క పరిస్థితిని జయించగలుగుతున్నాను. దేవుడు ఎవరికైనా సహాయం చేస్తాడు, ఆయన పక్షపాతి కానీ. కానీ నువ్వు తెలుసుకోవాలి, నేను శరీరేచ్ఛను ఏ విధంగా జయించగలను, నా శరీరంలో చెలరేగుతున్నటువంటి కోరికల్ని నేను ఏ విధంగా జయించగలను. బంగారం ధరించాలి, వెండి ధరించాలి, పది మందిలో నేను అందంగా కనపడాలి, పది మందిలో నేను గౌరవంగా కనపడాలి, నేను రకరకాల విలువైన వస్త్రాలు కడితేనే నాకు విలువ ఈ సమాజంలో, బంగారం వెండి ధరిస్తేనే నాకు ఈ లో ఈ లోకంలో ఈ సమాజంలో నాకు విలువ. ఇట్లా శరీర శరీరం నిన్ను ఏ విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. దేవునికి విరుద్ధమైన ప్రతి దాన్ని చేయటానికి నీకు శరీరం ప్రేరేపిస్తూ ఉంటుంది. అలా ప్రేరేపించబడినప్పుడు నువ్వు దేవుని వాక్యం చదివితే, దేవుని యొక్క సహాయం నువ్వు కోరుకుంటే తప్పకుండా నువ్వు శరీరేచ్ఛలను జయించగలుగుతావు. అలాంటి శక్తి, అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహింపచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా?
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరి మీరు చెప్ ఆయన మరి వాక్యం సెలవిస్తుంది, ప్రభువే నా సహాయకుడు, నరులు నాకేం చేయగలరు అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, నరులు ఏం చేయగలరు? ఈరోజు పొగుడుతారు, రేపు తిడతారు ప్రభా. ఈ మొహం ఎదురుగుండా పొగుడుతారు, చాటును తిట్టుకుంటారు. పద్ధతులు నచ్చితే ఒకలాగా ఉంటారు, నచ్చకపోతే ఒకలాగా ఉంటారు కదా ప్రభా. కానీ తండ్రి, నా నీ యొద్దకు వచ్చి నీ సహాయం కోరుకున్నప్పుడు నువ్వు నాయన సహాయపడే దేవుడు, జయించటానికి శక్తినిచ్చే దేవుడు, కృపనిచ్చే దేవుడు, బలమిచ్చే దేవుడు, తెలివిచ్చే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, వివేచనిచ్చే దేవుడు అని మేము ఎరిగి ప్రభు ప్రతి విషయంలో నీ పాదాలు పట్టుకుని గోజాడే వారంగా ప్రభా, నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడే వారంగా, నిన్ను ఆశ్రయించే వారంగా, నిన్ను వేడుకునే వారంగా నేను నా ప్రియులు నాయన అవర్ డైలీ స్ట్రెంత్లో ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలందరికీ కూడా ఆ రీతిగా సహాయపడుతూ రావాల్సిందిగా నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటూ నీకు అప్పగించుకుంటూ మీరు అక్కడి కొరకే సిద్ధపరచమని స్తుతి మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ అతి త్వరలో రన్న మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.